నమస్కారం, welcome to iDream Dharma Margam కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు చిర్రావూరి శ్రీరామ్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి నవరాత్రి విశిష్టత, ఏ రోజు ఏ రకంగా చేసుకోవాలి, పూజా విధానం ఏ రకంగా ఉండాలో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారిని ఏ రూపంలో అలంకరించాలి, ఏ రూపంలో ఆరాధించాలి, అసలు ఆ రోజు అమ్మవారిని ఆరాధించడం వల్ల కలిగే ఫలితాలేంటి?
యో దేవః సవితాస్మాకం ధియో ధర్మాధిగోచరాః ప్రేరయేత్తస్య యద్భర్గః తద్వరేణ్యముపాస్మహే. మూడవ రోజు తదియగా పిలువబడుతుంది.
ఓకే.
ఆ ఆరాధన గాయత్రీ పరదేవతగా ఆరాధన చేయమని చెప్పారు. గాయత్రీదేవి.
ఓకే.
ఈ గాయత్రీదేవి సర్వమంత్రాలకి కూడా తల్లి. న గాయత్ర్యాః పరో మంత్రః న మాతుః పరదైవతం అని. అంటే గాయత్రికి మించినటువంటి మంత్రాలు లేవు. అసలు ఎన్ని మంత్రాలు ఉన్నాయండి అంటే 7 కోట్ల మహామంత్రాలు ఉన్నాయట.
వామ్మో.
మహామంత్రాలు సప్తకోటి మహామంత్రాలు అంటారు.
అంటే మళ్ళీ అందులో ఉపమంత్రాలు అవన్నీ కూడా ఉంటాయంటారా?
వాటికి మళ్ళీ ఉపమంత్రాలు కొన్ని ఉంటాయి, అంగమంత్రాలు కొన్ని ఉంటాయి, మాలామంత్రాలు కొన్ని ఉంటాయి.
ఓ.
ఇంక ఎన్ని వేల కోట్లు ఉన్నాయో మనకు తెలియదు. ఇవన్నీ కూడా ఆగమోక్తమైనటువంటి మంత్రాలకి చెప్పారు. అసలు వేద మంత్రాలు కొన్ని లక్షల వేల కోట్లు ఉన్నాయి.
ఓకే.
ఇవన్నిటికీ కూడా మాత అంటే మొదటి, అంటే ఆ ఛందస్సు నుంచే బయటకు వచ్చాయి ఇవన్నీ కూడా మంత్రాలు. ఎవరది అంటే గాయత్రీదేవి అంటారు.
ఓకే.
ఈ గాయత్రీదేవిని 5 ముఖాలుగా ముక్తా, విద్రుమ, హేమ, నీల, ధవళ అని ఆయా వర్ణాలతో పద్మంలో ఉన్నటువంటి అమ్మవారిని ధ్యానం చేస్తూ ఉంటారు. అయితే చాలామంది ఏమనుకుంటారంటే ఈ గాయత్రీ దేవత అని అంటే అది ఏదో ఒక వర్ణం వాళ్ళు ఆరాధన చేసేది, ఏదో బ్రాహ్మలు చేస్తారు, లేదా వైశ్యులు కూడా కన్యకా పరమేశ్వరు ఉంది, వాళ్ళు ఎవరో చేస్తారు, కొంతమంది స్వర్ణకారులు గాయత్రిని చేస్తూ ఉంటారు అని.
బ్రాహ్మణులు చేసి. అవును.
కానీ ఎవరికైతే నా బుద్ధి సక్రమంగా ప్రేరణ అవ్వాలో, అంటే యాక్టివేట్ అవ్వాలో వాళ్ళందరూ గాయత్రిని చేయాలట. అసలు గాయత్రిని చేయకుండా, గాయత్రిని పూజించకుండా ఏ మంత్రం చేసినా సరే, ఏ పూజలు చేసినా సరే అవన్నీ కూడా సరైన ఫలితాన్ని ఇవ్వవు అని చెప్పారు.
ఓకే.
అందువల్ల ఈ గాయత్రి అనేటటువంటి దేవత అందరికీ ఉపాసనీయురాలు.
ఓకే.
ఈవిడ్ని కాలదేవతగా చెప్పారు కొన్ని చోట్ల.
సమయమా?
సమయానికి వాటిని సంధ్య అంటారు.
ఓకే.
ఉదయానికి రాత్రికి మధ్యలో ఉన్న సంధికాలం, సూర్యోదయ సూర్యాస్తమయాలు, మధ్యాహ్నం 3 సంధ్యలుగా వాటిని సంధ్యాదేవతగా అన్నారు.
ఓకే.
ఈ సంధ్యా సమయంలో చేసేటటువంటి చిన్న రిచువల్ ఏదైతే ఉందో అది బ్రాహ్మణులు చేస్తూ ఉంటారు.
తప్పితే బ్రాహ్మలకు మాత్రమే చెందిన దేవత కాదు ఈ గాయత్రి.
ఓకే.
అందుకనే నవరాత్రుల్లో అందరూ ఆరాధన చేయాలి అన్నారు. ఈ ఆరాధన చేసే తరుణంలో అమ్మవారిని ఆ చిత్రపట రూపంగా ఆరాధన చేసుకున్నా, లేదా కలశకే ఆయా వస్త్రాల్ని ఒక్కొక్క రోజు ఆ వస్త్రాలు మన ఆ రంగు చీరలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసేవాళ్ళు కూడా ఉంటారు.
కానీ కలశం పెడితే నియమాలు ఎక్కువ పాటించాలంటారు కదా!
చేస్తూ ఉన్న వాళ్ళకి అంటే ఏ దీక్ష చేసినా మనం గతంలో చెప్పుకున్నాం ఈ విషయాన్ని.
అవును అవును.
9 రోజులు దీక్ష అంటే నియమంగానే చేసుకోవాలి. ఆ నియమంగా చేసుకోలేని పక్షంలో ఎటువంటివో కూడా మనం మాట్లాడుకున్నాం.
అవును.
అందుకని నియమం కోసమే అసలు దీక్ష. ఈ అన్నీ మళ్ళీ కలశం పెడితే దీక్ష నియమాలు ఉంటాయేమో అనుకుంటే అసలు నవరాత్రి అక్కల.
<laughs>
నవరాత్రి శక్తి మనకి రావాలి అనుకుంటే నియమబద్ధమైనటువంటి జీవనం 9 రోజులు చెయ్యాలని మనం మాట్లాడుకున్నాం.
అవును.
వాటిల్లో గాయత్రీదేవికి నారింజ రంగు చాలా ఇష్టమని చెప్పారు.
ఆరెంజ్.
నారింజ, ఆరెంజ్ కలర్. ఈ ఆరెంజ్ కలర్ శారీస్ని అమ్మవారికి ఇవ్వడం, అలాగే గాయత్రి అష్టోత్తర శతనామాలతో అమ్మవారిని పూజన చేయడం, గాయత్రి ప్రీతికరమైనటువంటి నివేదనలు కొబ్బరితో తయారు చేసినటువంటి అన్నం, కొబ్బరి అన్నం లేదా కొబ్బరి పాయసం లేదా కొబ్బరి లడ్డు, ఇలా కొబ్బరితో తయారు చేసినటువంటి ఏ పదార్థమైనా సరే అమ్మవారు చాలా ప్రీతికరంగా స్వీకరిస్తుంది అన్నారు.
ఓకే. కొబ్బరన్నం. ఓకే.
అందువల్ల ఈ రంగు నారింజ రంగుని కొబ్బరితో సంబంధమైనటువంటి పదార్థాలని అమ్మవారికి నివేదన చేయడం.
ఓకే.
మరి ఆవిడికి ఇష్టమైనటువంటివన్నీ ఎక్కడున్నాయి? వేదాలు. ఈ వేద, శాస్త్ర, పురాణ, ఇతిహాసాలన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటివి కాబట్టి మనకి అందుబాటులో ఉన్నటువంటి ఎవరైనా పౌరాణికులు, పురాణం ప్రవచనం చెప్పేవారు ఎవరైనా కనుక ఉన్నట్లయితే వారిని ఒకరోజు మనం ఇప్పుడు చూస్తూ ఉంటాం.
పిలుచు.
మనం పూజలు చిన్న ఒక పూట అయ్యే వరలక్ష్మి వ్రతానికి మనం అందరినీ పిలిచి చేసుకుంటాం.
అవును.
అలాంటిది మరి నవరాత్రి చేస్తున్నప్పుడు అంతమందిని పిలవకపోయినా ముఖ్యమైనగా ఎవరైతే అక్కడికి వస్తే అమ్మవారు ఇష్టపడుతుందో వాళ్ళనైనా మనం పిలవగలగాలి.
అవును.
వాళ్ళల్లో ఈ ప్రవచనం చెప్పేటటువంటి ప్రవచకులు ఎవరైతే ఉన్నారో వారిని ఈ మూడవ రోజు గాయత్రి ప్రీతికరంగా అక్కడికి పిలిచి ఒక 10 నిమిషాలు పావుగంటో అమ్మవారి ఎదురుకుండా అమ్మవారికి సంబంధించినటువంటి దేవీ భాగవతం అని ఉంది. ఆ దేవీ భాగవతంలో ఒక శ్లోకమో 2 శ్లోకాలు చదివించి నాలుగు మాటలు వాళ్ళ దగ్గర కనుక వినగలిగితే అమ్మవారు ఆ పనికి ఇష్టపడుతుందట చేసేదానికి.
ఓకే. ఆహా!
అందువల్ల ఇది పౌరాణికుల్ని పిలవడం ఒక పద్ధతి. ఇందాక మనం చెప్పుకున్నటువంటి వేదపారాయణ ఏదైతే ఉందో ఆ వేదపారాయణని ఈ మూడవ రోజు గాయత్రి ప్రీతికరంగా కూడా చేయొచ్చు.
ఓకే.
అలా చేయడం వల్ల గాయత్రి అనుగ్రహం కలిగి అన్ని దేవతారాధనలో కూడా ఈ గాయత్రిని అడుగుతాయట. అంటే వినాయక నవరాత్రులు 9 రోజులు చేశాం పూజ, ఈ ఫలితం 9 రోజులు ఇంత కష్టపడి చేశాడు, ఈ ఫలితం నేను ఇచ్చేస్తాను అనుకోట ఆ దేవుడు.
అవును.
వెళ్ళి గాయత్రి దేవతని అమ్మా ఇది ఇమ్మంటావా అని అడుగుతాడట. ఇవ్వు నాయనా అంటే వస్తాయి, లేదా కొంచెం ఇంకా ఇతను నన్ను పట్టించుకోవట్లేదు, నా ఆరాధన వదిలేసి అన్నీ పట్టించుకుంటున్నాడు, కొన్ని రోజులు ఆపు అంటే అవి అక్కడే ఉంటాయి ఫలితాలు.
ఓహ్! అంటే గాయత్రీదేవి పూజ చేయకపోతే ఆ ఫలితం రాదు.
అందుకనే రావు, ఏది రాదు. అందుకనే ఉదయము సాయంత్రము సూర్యుడు రూపంగా గాయత్రి ఆరాధన చేస్తారు. మరి ఇప్పుడు ఎంతమంది చేస్తున్నారు? పొద్దున్నే లేచిన వెంటనే సూర్యుడికి నమస్కారం చేసి ప్రారంభించమన్నారు ఏ పని చేసినా.
తక్కువ మంది.
అందుకనే ఆ సూర్యుడే గాయత్రి.
ఓకే.
గాయత్రి అంటే ఆ సూర్యమండలంలో ఉన్నటువంటి ఆ తేజస్సు ఏదైతే ఉందో అదే ఇందాక నేను చెప్పిన మంత్రం, యో దేవః సవిత. సవిత అంటే సూర్యుడు.
హ్మ్. హుహు.
ఏ దేవుడైతే ఈ జగత్తునంతా కూడా వాళ్ళు రాత్రి నిద్రపోతాయి, ఉదయం పొద్దున్నే ఎవరో లేపినట్లు లేచిపోతాయి పశుపక్ష్యాది జంతువులు కూడా.
హ్మ్. అవును. అవును.
కారణం ఆ సూర్యుడు వాళ్ళందరిలో ప్రకాశాన్ని ఇస్తున్నాడు. అలా వీళ్ళందరినీ ఎలాగైతే కార్యోన్ముఖులను చేస్తోందో అలా ఆ సూర్యమండల తేజస్సు, దాన్నే సావిత్రి అని, గాయత్రి, ఛందోబద్ధంగా ఉంటే గాయత్రి అని మనం పిలుస్తూ ఉంటాం.
హ్మ్. హా!
ఆ తేజస్సు నా మైండ్ని కూడా బాగా యాక్టివేట్ చేసి నేను మంచి పనులు, మంచి ఆలోచనలు, తరతరాలు గుర్తుండేటటువంటి గొప్ప గొప్ప కార్యాలు నా చేత నడవాలి అంటే నీ ప్రేరణ కావాలి అని ఆరాధన చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అందువల్ల సూర్యుడు రూపంగా అయినా సరే కనీసం గాయత్రి ఆరాధన చేయగలగాలి, సంధ్యా దేవత కాబట్టి ఆవిడ.
ఓకే. అమ్మవారిని. ఓకే.
ఇది వదిలేసి మనం ఎన్ని పూజలు చేసినా సరే ఆ ఫలితాలు రాకుండా దేవతలందరూ కూడా అలా ఉంచుకుంటారట.
హ్మ్. ఆహా!
అందువల్లే చాలామందికి సూర్య నమస్కారం చేయకపోవడం వల్లే ఎన్నో ఫలితాలు, ఎన్నో గుళ్ళకి, గోపురాలకి, మొక్కులకి వెళ్ళినా ఆ ఫలితాలు వాళ్ళకి రాకపోవడానికి ప్రతినిత్యము సూర్య నమస్కారం చేయకపోవడమే అని జగద్గురువులు అలాగే మహామహా పండితులందరూ కూడా చెప్తున్నటువంటి విషయం.
హ్మ్. ఆ!
అందువల్ల మొదట మనం చేయాల్సిన కర్తవ్యం గాయత్రి.
ఓకే.
అది సంధ్యారూపంగా కానీ లేదా సూర్యరూపంగా కానీ ఎవరెవరికి ఏ ఏ విధానాలుగా చెప్పబడిందో వారు వారు ఆయా విధానాలుగా గాయత్రి ఆరాధన చేసుకోవాలి.
హ్మ్.
అలా ఈ 9 రోజులలో మూడవ రోజు గాయత్రి ఆరాధన చేయడం వల్ల సంవత్సరం యావత్తూ కూడా గాయత్రి యొక్క అనుగ్రహం వాళ్ళకి మీద ఉండి ప్రతినిత్యము వాళ్ళు చేసే ఒక్క నమస్కారంతో గాయత్రి దేవత తృప్తిపడి, ఎందుకంటే అన్ని పనులు అన్ని పూజలు చేయాలంటే రోజు కుదరదు కదా, ఒక్క నమస్కారం చేసినా ఆనందపడి తర్వాత నుంచి వాళ్ళకి వచ్చేటటువంటి ఏ ఫలితమైనా సరే ఆ దేవతలన్నీ కూడా మీరు జాగ్రత్తగా భద్రంగా వాళ్ళు చేసుకున్నటువంటి పూజకి సంబంధించినటువంటి ఫలితం అంతా కూడా ఇవ్వండి అని అమ్మవారు చెప్తుందిట.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే.
అందువల్ల అన్ని దేవతలు కూడా గాయత్రి మాటనే వింటాయి.
హ్మ్.
అందువల్ల ఎందుకంటే తల్లి తల్లి అని చెప్పారు కదా, అన్ని మంత్రాలకి తల్లి ఆవిడ.
అవును.
అందువల్ల గాయత్రిని ఈ మూడవ రోజు ఆరాధన చేయడం వల్ల అన్ని దేవతల యొక్క అనుగ్రహం, మన పూజా ఫలితాలన్నీ కూడా మనకి రావడానికి ఈ గాయత్రి యొక్క ఆరాధన బాగా ఉపయోగపడుతుందని మనం తెలుసుకోవాలి.
హ్మ్. ఓకే. అయితే ముఖ్యంగా అమ్మవారికి ఇంత ప్రత్యేకత ఉంది. మంత్రాలకు ఆది గురువు ఒక రకంగా అన్నీ ఆమె ఆధీనంలో ఉన్నాయి. ఆడవారి విషయానికొచ్చేసరికి ఈమె విషయంలో చాలా కండిషన్‌లు కూడా ఉన్నాయని చెప్తుంటారు గదా! మరి ఈ రోజు ప్రత్యేకించి అమ్మవారిని ఆరాధిస్తున్నామంటే ఆమెకు సంబంధించిన మంత్రమో, అష్టోత్తరమో ఏదో ఒకటి చెప్పుకోవాలి. పర్వాలేదంటారా?
ఆడవాళ్ళకి నిషేధం ఎక్కడ చెప్పారంటే వేదరూపంగా చెప్పినటువంటి గాయత్రి మంత్రాన్ని చదవడానికి వాళ్ళకి నిషేధము అన్నారు.
ఓకే.
ఎందుకు అంటే దానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి.
హ్మ్.
గాయత్రి విషయం మీద మనం మాట్లాడినప్పుడు అవన్నీ మనం తెలుసుకోవచ్చు.
హ్మ్.
కానీ గాయత్రీ మంత్రం అసలు గాయత్రీ దేవత ఆరాధింపడానికి యోగ్యం కాదు అని ఏ శాస్త్రాల్లోనూ చెప్పలేదు. అంటే ఈ ప్రాసెస్లో ఈ మంత్రాన్ని చాంట్ చేయడానికి వీళ్ళకి అర్హత లేదు.
అర్హత లేదు.
మరి ఆ మంత్రం కాకుండా ఇంకో మంత్రం, అనేక రకాల గాయత్రీ మంత్రాలు ఉన్నాయి.
ఓకే.
అంటే స్త్రీలు చేసేటటువంటి గాయత్రీ మంత్రం ఒకటి, కన్నెపిల్లలు చేసేటటువంటి గాయత్రీ మంత్రం ఒక రకంగా ఉంటుంది.
ఓకే.
అలాగే మనం దీనికి ఒక క్యాస్ట్ని పెట్టేసి ఏదో బ్రాహ్మణులు చదివేదే గాయత్రి అనుకోకండి. బ్రాహ్మణుల్లో కూడా బ్రాహ్మణ స్త్రీలు మళ్ళీ ఆ మంత్రాన్ని చదవరు. అంటే స్త్రీలకి వేరే మంత్రం ఉంది.
ఆహా!
ఇప్పుడు నేను చెప్పినటువంటి యో దేవ సవితాస్మాకం ధియో ధర్మాధిగోచరాహ, ఇది గాయత్రి మంత్రం.
హ్మ్. హ్మ్.
ఇది అందరూ చేయొచ్చు. దీనికి వీళ్ళే చేయాలి వాళ్ళే చేయాలి అనే నియమాలు ఈ మంత్రానికి లేవు.
ఓకే.
అందువల్ల గాయత్రి మంత్రాన్ని చదవడం దగ్గర నిషేధాలు ఉన్నాయి, కానీ గాయత్రి ఆరాధన దగ్గర అటువంటి నిషేధాలు లేవు.
ఓకే. లేదు.
ఖచ్చితంగా గాయత్రి ఆరాధన అందరూ చేయాలి.
హ్మ్.
అందువల్ల ఈ మంత్రాలు చదవాలి అంటే అందరికీ నోరు తిరగదు.
హ్మ్.
అందుకనే మన పూర్వీకులు ఏం చేశారంటే, నోరు తిరిగే వాళ్ళు మంత్రాలు చదవండి, దానికి అది రావట్లేదే అని బాధపడుతూ అసలు పూజలు మానేయకుండా సూర్యుడు రూపంగా దేవతని చూసి ఒక్కసారి నమస్కారం చేయండి అయ్యా మనస్ఫూర్తిగా, మీకు ఆ గాయత్రి అనుగ్రహం కలుగుతుంది ఆయా సమయాల్లో చేసినప్పుడు అన్నారు.
హ్మ్. ఆ!
మనం ఆ పనైనా చెయ్యాలి.
హ్మ్.
అది లేక ఇది లేక నేను ఆ గాయత్రి మంత్రము అనేటటువంటి దాన్ని మనం ఏదైతే మనకి ఇప్పుడు బాగా అది ఫేమస్ అయ్యింది, ఆ మంత్రాన్ని నేను రింగ్ ట్యూన్ రూపంగా వింటూ ఉంటాను, కాలింగ్ బెల్ నొక్కినా సరే అది పెట్టుకుంటూ ఉంటాను అన్నప్పుడే అటువంటి మంత్రాలు అంటే మహామంత్రాన్ని మనం ఒక వాల్యుబుల్ వజ్రాన్ని తీసుకొచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా దాన్ని చూసుకోవాలి, ఎంత ప్రిజర్వ్ చేయాలి.
అవును. హ్మ్. అవును. చాలా.
అది మానేసి దాన్ని అన్ని చోట్లకి పెడితే దాని మహిమని మనం తగ్గించిన వాళ్ళం అవుతామని ఇటువంటి మంత్రాల్ని అలా వాడద్దు, దీన్ని కొంచెం నియమంగా చేయాలి అన్నారు.
హ్మ్. ఓకే.
స్త్రీలకి కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా కలిసిపోతాయి ఒక నియమాలు పెట్టకపోతే.
ఉంటాయి. హ్మ్.
అందుకని ఆ మంత్రాల జోలికి వెళ్ళకుండా ఆ మంత్రం కాకుండా సేమ్ అర్థం ఉన్నది స్వరరహితంగా ఈ మంత్రం యో దేవ సవితా అస్మాకం అనేటువంటి మంత్రం చేయొచ్చు.
హ్మ్. ఓకే.
అలాగే దేవీ భాగవతంలో మొట్టమొదటి శ్లోకం సర్వ చైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిజ్ఞాన ప్రచోదయాత్ అని ఒకటి మంత్రం ఉంది.
హ్మ్.
అది కూడా గాయత్రీ మంత్రం అని దేవి భాగవతంలోనే ప్రతిపాదన చేశారు.
హ్మ్.
ఆ గాయత్రీ మంత్రాన్ని కూడా అందరూ చేయడానికి అవకాశం ఉంటుంది
చేయడం. అయితే ఇప్పుడు మీరు చెప్పారు గాయత్రి అమ్మవారి పూజ చేయకపోయినా, ఆమెకి నమస్కరించకపోయినా వేరే పూజల ఫలితానికి కూడా ఆటంకం వస్తుంది అని చెప్పి.
ఖచ్చితంగా.
మరి ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా మూడవ రోజు అమ్మవారిని ఆరాధించాలి. ఆ రోజు ఆడవాళ్ళకి వీలు పడని పక్షంలో మిగతా రోజుల్లో ఏ రోజు చేసుకునే అవకాశం ఉంటుంది?
ఈ ఆరాధన అంతా కూడా వ్యక్తి ఆరాధన కాదు.
హా.
మనం మొదట తెలుసుకోవాల్సింది 9 రోజులు చేస్తున్నటువంటి దీక్ష ఏదైతే ఉందో ఆ దీక్ష యొక్క ప్రభావం తన మీద ఉంటుంది.
ఓకే.
అమ్మవారికి చేసేటటువంటి ఆరాధన ఆ కుటుంబంలో ఎవరైనా సరే చేయొచ్చు.
ఓకే.
అందువల్లే ముందరగా మన ఋతుక్రమంలో స్త్రీల యొక్క ఋతుక్రమంలో ఇక్కడ ఇలా ఉంటుంది, ఇలా ఇబ్బందులు అన్నప్పుడు ఈ ఆరాధనలన్నీ కూడా చివరి 3 రోజుల్లోనూ రోజుకి 3 ఆరాధనలు చొప్పున 3 రోజుల్లో 9 దేవతల్ని కూడా ఆరాధన చేసుకునే పద్ధతి ఒకటి ఉంది.
ఓకే.
లేదా ఆఖరి 3 రోజులు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా చేసే పద్ధతి ఒకటి ఉంది.
ఓకే.
అది ఇబ్బంది ముందరగా తెలుసున్న వాళ్ళకి.
అలా చేసుకోవచ్చు.
చేస్తున్నప్పుడు కనుక ఇబ్బంది వస్తే ఆ దీక్ష కలసనో ఒక విగ్రహాన్నో పెట్టి ప్రారంభం చేసిన తర్వాత ఇబ్బంది వచ్చింది కదా అని మధ్యలో వాటిని తీయకూడదు.
ఓకే.
అందుకనే ముందరగా తెలుసుకుని ఈ పూజ ప్రారంభించాలి. తెలుసుకున్నా ఏదో ప్రమాదవశాత్తు వస్తే పూజ ఆగకుండా ఇంట్లో ఉన్నటువంటి భర్త, అత్తగారో మామగారో పిల్లలో ఎవరో ఒకళ్ళు ఆ పూజను ఆపకుండా చేసుకోవడం అనేది ఒక పద్ధతి.
ఓకే.
వాళ్ళు చేయడం కుదరలేదు, మన ఇరుగు పొరుగులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. వాళ్ళు కుదరకపోతే ఆ కుదరని రోజుల్లో ఒక బ్రాహ్మణ్ణి పిలిచి ఆ పూజ చేయించవచ్చు. చాలామంది సందేహం, ఇలా ఇబ్బంది వచ్చింది కాబట్టి ఇంట్లో మనం ఆ పూజని పెట్టచ్చో లేదో అని. దానికి ఎప్పుడూ కూడా ఇటువంటి స్త్రీలకి ప్రకృతి సిద్ధంగా వచ్చేటటువంటి ఇబ్బందులకి ఇంట్లో పూజలు పునస్కారాలు మానుకోమని చెప్పలేదు. కాకపోతే అక్కడికి ఇవి కలుపుకోకూడదు అన్నారు. ఆ పూజ జరిగేటటువంటి ప్రదేశాలు కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి ఎక్కువ మసలకుండా ఆ లోపలే వేరే దానికి ఒక కవరింగ్ చేసి ఒక కర్టనో ఇంకోటో వేసుకుని దానికి ఇబ్బంది లేకుండా వీళ్ళ గాలి కానీ, ఎందుకంటే అటువంటి దోషంతో ఉంటారు కాబట్టి ఆ 3 రోజులు కూడా పూజకి అది ఇబ్బంది కలుగుతుంది, వీళ్ళ గాలి కూడా అక్కడ సోకకూడదు అన్నారు.
ఓకే.
అలా ఇబ్బంది లేకుండా ఇంట్లో చేసుకోవడం తప్పితే అలా ఇబ్బంది వచ్చిందని మధ్యలో కలశని తీయకూడదు.
ఓకే.
తీయకుండా వేరే వాళ్ళ చేత ఆ పూజని వాళ్ళు చేసుకోవచ్చు. అయిపోయిన తర్వాత నేను ఈ గాయత్రి పూజ చేయలేకపోయానే అనేటటువంటి శంక ఏం పెట్టుకోకల్లా. ఇంట్లో పూజ జరిగింది అంటే ఆ ఫలితం ఇంట్లో ఉన్నటువంటి అందరికీ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.
వర్తిస్తుంది. ఓకే. నాకు ఒక చిన్న డౌట్, అది అడగొచ్చో లేదో తెలియదు, బట్ అడిగేస్తా. వితంతువులు పసుపు కుంకుమలు ప్రత్యేకమైన పూజలకి దూరంగా ఉంటారు. అయితే నిత్య దీపారాధన ఇలాంటివి మాత్రం వాళ్ళు చేస్తూ ఉంటారు ఇళ్ళల్లో. ఇలాంటి నవరాత్రులు ఇలాంటి విశిష్టమైన రోజుల్లో వాళ్ళు పూజలు చేసుకోవచ్చు అంటారా?
వితంతువులకి కూడా పూజా పద్ధతులు, జప పద్ధతులు, వ్రతాలు అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఇవి లేవు, అవి ముట్టుకోకూడదు అని ఎవరు చెప్పలేదు. కొన్ని చోట్ల కొంతమంది చెప్పిందే బాగా ప్రచారం అయిపోయింది.
ఓకే.
దానివల్ల ఏమైపోయిందంటే వాళ్ళకి దేనికి పనికిరారు అని. కానీ మనం మన ధర్మశాస్త్రాలు కనుక చూసినట్లయితే అసలు వితంతువులు అనేటటువంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, భర్త ఉన్నంతకాలం ఈ కుటుంబ బాధ్యతలు ఇవన్నీ చూసుకుని భర్తే పతియే ప్రత్యక్ష దైవంగా భావన చేసేవారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు కేవలం తపస్సుగా చేసి ఈ జన్మతోనే మరుజన్మ లేకుండా సాధించడానికి ఒక అవకాశాన్ని ఇచ్చారు. వాటికి అనేకమైన వ్రతాలు చెప్పారు, ప్రాయశ్చిత కర్మలు చెప్పారు, పూజాధికారులు కూడా చెప్పారు.
ఓకే.
వాళ్ళు చక్కగా పూజ చేయడంలో ఏమీ ఇబ్బంది లేదు, చక్కగా పూజ చేసుకోవచ్చు. కాకపోతే నేను సుమంగళ ద్రవ్యాలు ధరించి చేస్తాను అనేటటువంటి దగ్గరే శాస్త్రీయత ఒప్పుకోదు. మనం ఏమంటాం, ఇలా బొట్టు అనేది భర్తతో కాదు కదా వచ్చింది, అంతకు మునుపు నుంచి మేము బొట్లు పెట్టుకుంటున్నాం, పెళ్లి కాని క్రితం నుంచి మాలలు పెట్టుకుంటున్నాం, ఈ డ్రెస్ అనేది అప్పటి నుంచి వేసుకుంటున్నాం.
అవును.
తాళిబొట్టు ఒక్కటే భర్త నుంచి వచ్చింది కాబట్టి అది ఒక్కటే తీసేస్తాం, నలపూసలు ఒక్కడు భర్త నుంచి వచ్చాడు కాబట్టి అది తీసేస్తాం, కాళిమెట్టలు తీసేస్తాం అని ఇప్పుడు జనం ఇలా మాట్లాడుకుంటున్నారు.
మాట్లాడుతున్నారు.
కానీ సౌభాగ్యస్థానాలు అని కొన్ని ఉన్నాయి. అంటే జన్మతః స్త్రీ జన్మ ఎత్తిన వెంటనే ఒక సౌభాగ్యవతిగా ఉంటుందిట. సగం అంటే 50% ఆఫ్ సౌభాగ్యం పుట్టుకతోనే ఉంది.
వచ్చేసింది.
ఈ పుట్టుకతో ఉన్నటువంటి సౌభాగ్యం వివాహంతో పరిపూర్ణమవుతుంది. ఈ పరిపూర్ణత చేసింది ఎవరు?
ఓకే.
భర్త. అటువంటి భర్త ఆ పరిపూర్ణత చేసినప్పుడు, ఆ భర్త లేనప్పుడు ఆ సౌభాగ్య ద్రవ్యాన్ని నువ్విచ్చిందే వదులుతానని అని చెప్తే ఇంకా అది అటాచ్మెంట్ అవ్వదు. అంతగా మునుపు నుంచి నాతో ఉన్నటువంటిదంతా కూడా నీ మీద ఉన్నటువంటి ప్రేమతో నేను వాటిని త్యజిస్తున్నాను అని స్వయంగా ఆ స్త్రీయే త్యజించేదిట. అంటే అంతకు మునుపు చక్కగా ముస్తాబయ్యేటటువంటి స్త్రీ 16, 17 సంవత్సరాలు, 18, 20, 21 దాకా కూడా ఎవరి కోసమో తను రెడీ అవ్వట్లా, తన కోసమే తను రెడీ అవుతోంది.
అవును, తన కోసం తను.
కానీ వివాహం అయిన తర్వాత ఏ స్త్రీనైనా వెళ్ళి ఎందుకండి మీరు అంత చక్కగా సుందరంగా సిద్ధమవుతున్నారు అంటే, మా భర్తకి నన్ను చూస్తే ఆనందం రావాలి కదా, మా భర్త నేనంత అందంగా ఉంటే మా భర్తకి ఇంకా ఆనందం వస్తుంది అని ప్రతి స్త్రీ సింగారించుకునేది భర్త కోసమే. మరి అటువంటి భర్తే లేకపోతే ఈ సౌందర్య భూషణాలు దేనికి, ఇటువంటి అలంకరణలు దేనికి అని విరక్తితో వదిలేవారట వాటిని.
ఓకే. ఓకే.
అందువల్ల శాస్త్రంలో ఏం చెప్పారంటే, ఈ సుమంగళి అనేటటువంటి స్త్రీకి, వితంతువు అనేటువంటి స్త్రీకి ప్రత్యేకమైనటువంటి నియమాలు ఉంటాయి కాబట్టి వీళ్ళ యొక్క ధారణ ఇలా ఉండాలి, వీళ్ళ యొక్క ధారణ ఇలా ఉండాలి అని చెప్పారు. దేశకాల పరిస్థితులు బట్టి పూర్వం చెప్పినటువంటి పద్ధతులు అన్నీ ఆచరించకపోయినా ప్రత్యేకంగా పూజాది సమయాలు చేస్తున్నప్పుడైనా సరే శాస్త్రీయంగా మనకేం చెప్పారో కొంతవరకు అయినా దాన్ని ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయడం మంచిది.
ఓకే. ఓకే.
అందువల్ల ఈ పూజా కైంకర్యాలు చేసే సమయంలో వితంతువులు కూడా చక్కగా అమ్మవారి ఆరాధన చేయొచ్చు. అమ్మవారు సౌభాగ్యవతి కాబట్టి ఈ వితంతువును చూస్తే కోప్పడుతుందేమో, లేకపోతే వీళ్ళని చూడకూడదేమో అని చెప్పడం చాలా తప్పు.
ఓకే.
వాళ్ళ పేరు కూడా విధవ అన్నారు. విధవ విధవ అంటే మాటకి మనం అర్థం తీసుకున్నట్లయితే పిల్లలు కనుక లేకపోతే, అంటే పెళ్ళయింది, భర్త మరణించాడు, పిల్లలు కూడా లేరు, వాళ్ళని విధవ అన్నారు.
ఆహా.
అలాగే విధురుడు అన్నారు. మరి ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకు కూడా విధురుడు అనే పేరు పెట్టారు. విధురు, విధు కాదు, విదురుడు అంటే మళ్ళీ భారతంలో విదురుడు వస్తాడు. విధురుడు. ఈ విధురుడు అంటే ఏంటి?
విధురు.
భార్య లేని మగవాడిని విధురుడు అన్నారు. ఆయన కూడా అన్ని కర్మలకి పనిచేయడు, ఆయనకి కొన్ని కర్మలకే పనిచేసే విధానాలు చెప్పారు. ఇలా విధవ విధురులు ఎవరైతే ఉన్నారో, అంటే భార్య ఉండి భార్య మరణించి భర్తగా ఉన్నవాళ్ళు, భర్త మరణించి ఉన్నటువంటి స్త్రీలు, వాళ్ళకి చెప్పినటువంటి ప్రాసెస్లో వాళ్ళు పూజా విధానాలను చేసుకోవచ్చు.
చేసు
నవరాత్రి పద్ధతిలో మాత్రం ఎవరికీ ఎటువంటి నిషేధాలు లేవు.
లేదు.
అందరూ అమ్మవారి మీద భక్తి ఉన్న వాళ్ళందరూ కూడా దాన్ని చక్కగా చేసుకోవచ్చు. అంటే పసుపు కుంకుమని ముట్టుకుంటేనే దోషం అనేటటువంటిది శాస్త్రాల్లో లేదు. ఆ వితంతువు స్త్రీ ఇలా ముట్టుకుంటే దోషం వస్తుందని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, అది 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 చాలా దోషం.
తప్పు.
వాళ్ళు అమ్మవారికి ఆరాధన చేయడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ వాళ్ళకి వాళ్ళుగా ధారణ చేసుకోవడం దగ్గరే నిషేధాలు అనేవి మనకు చెప్పబడ్డాయి.
ఓకే. వాళ్ళకంటూ ఒక నిర్దిష్టంగా ఇది అని ఉన్నప్పుడు దాన్ని ఫాలో అవుతూ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు. వాళ్ళ అన్ని స్తోత్రాలు చదవచ్చు, అన్ని పూజలు చేసుకోవచ్చు. ఎటువంటి నిషేధాలు, పూజలకి పనికిరాదు అని చెప్పే మాట చాలా తప్పుడు మాట.
ఓకే.
అన్ని పూజలు చేసి వాళ్ళ మనస్సుని భగవంతుడి మీద నిలపమని చెప్పారు వాళ్ళని.
ఏకాగ్రత.
ఎవరైనా మనం కూడా మనకి చాలా ఇష్టమైన వాళ్ళు ఎవరైనా సరే మనకి దూరం అవుతే మనస్సును తట్టుకోలేదు, మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, మనకి ఈ జీవితం వ్యర్థం అనిపిస్తుంది.
అవును.
మరి అటువంటి వాళ్ళకి శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే దైవమే ఇస్తుంది. అందువల్ల స్పిరిచువాలిటీ వల్ల ఆధ్యాత్మిక ప్రగతిని సాధించే తరుణంలో లౌకిక ప్రగతిని కూడా అందరూ సాధిస్తారు అని చెప్పేదే మన సంస్కృతి. అందువల్ల వివాహం అయ్యి భర్తతో ఒక అటాచ్మెంట్ వచ్చి వాళ్ళు భార్యాభర్తలు ఎవరో ఒకరు కోల్పోయిన తర్వాత మనస్సుని భగవంతుడి మీద పూర్తి స్థాయిలో పెట్టండి అన్నారు. అందువల్ల పూజలకి పనికిరాదు అనే మాట అసలు లేనే లేదు. అటువంటివి ఏమీ నిస్సందేహంగా శంకలే పెట్టుకోకుండా చక్కగా అందరూ కూడా ఆరాధన చేసుకోవచ్చు.
నిజంగా నాకున్న ఈ సందేహం పూజల సమయాలు వచ్చేసరికి చాలామంది అటువంటి స్త్రీలలో వచ్చే ఒక డౌట్. నిజంగా అద్భుతంగా వివరించారు. అలాంటి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ వీడియో చూస్తే. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.